Hello guys, welcome to Isha YouTube channel. మీకు ఈ వీడియో నచ్చితే కనుక ప్లీజ్ ఫ్రెండ్స్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ మాత్రం తప్పకుండా చేయండి. మరిన్ని వీడియోస్ కోసం వెయిట్ చేస్తారని అనుకుంటున్నాను. Episode day three Bigg Boss ఏం జరిగింది, ఎలా జరిగింది చూద్దాం. చాలా చాలా ఇంట్రెస్ట్గా జరిగింది. చాలా చాలా గొడవలు జరిగాయి, ఘోరమైన గొడవలు జరిగాయి. గుడ్డు గురించి అయితే ఇంకా ఘోరంగా జరిగింది, అది మాట్లాడుకుందాం. ఫస్ట్ నవ్వు వస్తుంది నిజంగా ఆ గుడ్డు గురించి చుక్కలు కనిపించినాయి. ఫస్ట్ బిగ్ బాస్ స్టార్ట్ అయిన వెంటనే నామినేషన్ స్టా నామినేషన్ నామినేషన్లు స్టార్ట్ అయినాయి కాబట్టి నామినే బిగ్ బాస్ పిలుస్తాడు, భరణి ఇమాన్యుయల్ అని పిలుస్తాడు. అయితే ఈ ఇమాన్యుయల్ కొంచెం తప్పిపోతాడు, కానీ భరణి గారు సూపర్ గెలుస్తారు. గెలిచిన తర్వాత భరణి గారు వచ్చి నేను సంజనని నామినేట్ చేయాలనుకుంటున్నాను సంజన గురించి చెప్తాడు. హౌస్ మొత్తం ఒకలా ఉంటే మీరు అంద మీరు ఒక్కరు ఒకలా ఉన్నారు, అది ఏందో నాకు అస్సలు అర్థం కావట్లేదు, విచిత్రంగా ఉంది. ఓకే, ఆ షాంపూ బాటిల్స్ ఆ షాంపూ బాటిల్ ఈ స్పా సంజన మొత్తం చుక్కలు చూపిస్తుంది బిగ్ బాస్ వాళ్ళకే చుక్కలు. షాంపూ బాటిల్ గురించి ఇంతగానం చేస్తున్నాను సంజన నామినేట్ నేను చేసేది నామినేట్ సంజన గారిని అంటారు. ఇమాన్యుయల్ ఫోటో పగలగొడతారు, అలా ఇమాన్యుయల్ నామినేట్ అయినట్టు. తర్వాత సుత్తి తీసుకొని పోయి సంజనకి ఇస్తారు, సంజనకి ఇస్తారు, సంజన గారికి ఇస్తే సారీ సుత్తి తీసుకొని శ్రీజకి ఇస్తారు. సారీ ఫ్రెండ్స్, శ్రీజకి ఇస్తారు. శ్రీజ సంజన గారు సంజన గారు మీరు చెప్పిన పాయింట్లన్నీ కరెక్టే, ఓకే. ఆల్రెడీ సంజన గారు నామినేట్ చేశారు, సంజన గారు ఆల్రెడీ నామినేషన్లో ఉన్నారు కాబట్టి నేను తనుజని తీసుకోవాలనుకుంటున్నాను అని చెప్తుంది. ఒకటి సంజన గారికి ఇంకేం చెప్తారు, అందరు ఆడపిల్లల బాత్రూమ్ అది నీ ఒక్కదాని బాత్రూమ్ కాదు కదా, అట్లా చేయడం కరెక్ట్ కాదు కదా, అది ఇది అది అని చాలా మాట్లాడుతుంటుంది. చాలా ఘోరం అంటే ఘోరంగా ఘోరంగా అంటే ఘోరంగా ఏం లేదు, ఓకే మాట్లాడుతుంటుంది. శ్రీజ కరెక్ట్గా మాట్లాడింది అని నాకు అనిపించింది, మీకేమనిపించిందో కూడా కామెంట్ చేయండి. సరే సంజన గారి ఇంకా తర్వాత తనుజని కా చెప్తుంది. తనుజ మీరు మీరు వంట చేస్తున్నప్పుడు ఏదో చి అన్నట్టు ముఖం ఎలానో పెట్టుకొని ఇరిటేటెడ్గా ఫీల్ అయ్యి చేస్తున్నారు. ఇంకోటి కామన్ మ్యాన్స్ని కూడా ఏదో ఫన్నీ ఫన్నీ అనుకుంటూనే ఏదో కొంచెం అస్సలు నచ్చలే కామన్ మ్యాన్స్ని కూడా అలా ఓకే ఏదో మాటలు అనడం మమ్మల్ని ఘోరంగా మాట్లాడుతున్నారు అని అంటే నాది ఫన్ వేలు అన్న ఫన్ వేలు అన్న అంటే ఫన్ వేలు అయితే ఏమన్నారో నాకు అసలు తెలియదు, కానీ నాకైతే ఏదో మమ్మల్ని కార్నర్ చేసినట్టు మాట్లాడుతున్నారు మీరు అంటే ఏమన్నారో నాకు అర్థం కాలేదు అంటది తనుజ. తనుజ ఎందుకు అట్లా మాట్లాడితే నాకు కూడా పిచ్చి కోపం వచ్చింది. ఫస్ట్ మాట్లాడింది అర్థమవుతుంది అంటే మళ్ళీ తర్వాత అర్థం కాలేదంటది, ఏందో ఆమెకే తెలవాలనిపించింది. తర్వాత ఆడ అందరు మాట్లాడినా ఏమంటలేదు, ఓన్లీ హరీష్ గారు మాట్లాడితే అస్సలు ఆమెకు ఎందుకు నచ్చుతలేదు. మళ్ళీ హరీష్ అంటే నచ్చదు నాకు, అదే అనిపించింది. హరీష్ గారు అంటే ఓకే, అదే హౌస్లో ఎవరికి నచ్చదు అదే అంతే. ఇంకా తర్వాత హరీష్ గారు మీరు ఫుడ్ విషయాన్ని మాట్లాడితే హరీష్ గారు మీరు మాట్లాడకండి మీరు మాట్లాడకండి అని చేయి వేలు పెట్టి చూపిస్తుంది. ఎవరికైనా కోపం వస్తుంది. అట్లా వేలు పెట్టి చూపించడం అయితే అస్సలు నచ్చదు. వేరే వారు ఎవరు మాట్లాడినా ఏమన్నదు. ఓకే హరీష్ మాట్లాడినప్పుడే కోపం వస్తుంది. తర్వాత మీ బిహేవియర్ మీ లా మీ బిహేవియర్ అసలు బాగాలేదు, మీ బాడీ సెన్స్ అసలు బాగాలంటే బాడీని అంటాడు బాడీని అంటాడు బాడీ సెన్స్ అంటాడు. ఒక అమ్మాయిని బాడీ సెన్స్ అట్లా అంటే ఎంత గలీజ్గా ఉంటుంది ఎంత గలీజ్గా ఉంటుంది. బాగా ఏడుస్తుంది ఆమె. ఏడ్చిన బాధ అనిపించిందిలే కానీ ఓకే ఓకే అందరు మాట్లాడినప్పుడు ఆయన కూడా మాట్లాడాలని కదా, అది బా అది అనిపించింది. తర్వాత మేము ఇంకొకటి మేము ఆలు ఫ్రై చేయమంటే మీరు కుర్మా చేశారు, మొత్తం ఆయిల్ పోసి చేశారని అంటారు. అది సూపర్ నైస్ నిజంగా అసలు బాగా చేయరు వాళ్ళు. వాళ్ళు ఏమైనా ఉంటే చేసి చే అంటే చేపించుకోవాలి కరెక్ట్, అది హండ్రెడ్ పర్సెంట్ నేను ఒప్పుకుంటా, చేపించుకోవాలి. కానీ వీళ్ళు ఏం చేస్తున్నారు అసలు చే సారీ వీళ్ళు ఏం చేస్తున్నారు ఏదో చేయాలి అని ఇరిటేటెడ్గా ఫీల్ అవుతుందంట. మీరు ఇట్లా ముఖం పెట్టుకొని చేస్తుంటే ఇరిటేటెడ్గా ఫీల్ అయి చేస్తుంటే మాకు అన్నం తినాలని కూడా అనిపిస్తలేదు, అట్లా చేస్తున్నారు అస్సలు అనిపిస్తలేదు. భరణి గారు ఉన్నారు, భరణి గారు చాలా మంచిగా చేస్తాడు, మీకేమైంది అని శ్రీజ మాట్లాడితే సూపర్. ఆ తర్వాత ఇంకా తర్వాత కామన్ మ్యాన్స్ని ఘోరంగా మాట్లాడుతున్నారని మాట్లా కామన్ మ్యాన్స్ గురించి common mans sympathy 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 చేస్తున్నారని అంటారు. తనుజ చాలా ఇరిటేట్ ఫీల్ అవుతుందని అంటారు. హరి హరీష్ గారు బాడీ బాడీ లాంగ్వేజ్ గురించి మాట్లాడుతున్నారు, బిహేవియర్ ఎలా ఉందని మాట్లాడుతున్నారు. ఇంకా తనుజ ఇంకా తర్వాత ఇంకొకటి రీతు తనుజ రీ రీతు తనుజ దాంట్లో రీతుకు దెబ్బ తాకిన దాంట్లో తనుజకు సంబంధమే లేదు. ఒకరైతే చెప్తా, రీతుకు దెబ్బ తాకిన దాంట్లో స తనుజకు సంబంధమే లేదు. కానీ కొన్ని చెప్తా కొన్ని విషయాల్లో ఓకే రీతు దెబ్బ తాకిన నా వల్ల నన్ను దగ్గ నన్ను ఆపడానికి వచ్చి ఆమెకు తగిలింది ఏమో నాకు తెలియదు అని కొంచెం ఏదో వెరైటీగా మాట్లాడింది. ఆ దాంట్లో కొంచెం తనుజది తప్పు ఉందని అనుకుంటా. ఓకే సారీ సారీ చెప్పడం కూడా తనుజది అవసరం కూడా లేదు. కానీ నన్ను ఆపడానికి వచ్చింది, నాకు సంబంధం లేదు, నాకు తెలియదు అని కొన్ని విషయాలు ఒక్కటే అస్సలు నచ్చలేదు. అన్నిట్లో బెస్ట్ హండ్రెడ్ పర్సెంట్, కానీ ఆ ఒక్క విషయంలో నచ్చలేదు. తర్వాత రీతు చెప్తుంది నాకు, రీతు సారీ చెప్పే రీతు చెప్తుంది నువ్వు నువ్వు నాకు సారీ చెప్పినా నేను ఆ సారీ నేను తీసుకోలేదు, నువ్వు ఎలానో పెట్టుకొని అలా తీసుకున్నావు, నాకు అస్సలు నచ్చలేదు అని అంటారు. లోపల ఒకటి బయట ఒకటి పెట్టుకొని మాట్లాడుతున్నావు నువ్వు అని అని అంటది రీతు. అప్పుడు నాకు అవసరం లేదు అలా మాట్లాడడం అని ఇంకా ఏడుచుకుంటూ పోతుంది ఆమె. తర్వాత రే ఏడుస్తుంటారు రీతు అందరు ఏడుస్తుంటారు ఏడుస్తుంటే ఎవరు ఇంకా కొంతమంది మానిపోతారు, కొంతమంది ఉంటారు. ప్రియా శ్రీజ మనీష్ మాట్లాడుతుంటారు. రీతు కరెక్ట్ చెప్పింది, నిజంగా సూపర్ చెప్పింది రీతు. ఓకే మనసులో ఒకటి బయట పెట్టుకుని ఒకటి మాట్లాడుతుందేమో అని కొంచెం సింపతి కార్డు యూజ్ చేస్తుందేమో అని అనిపిస్తుంది. చాలా అంత ఏడవడం ఏం అవసరం, డైరెక్ట్ గొడవడ్డు అయిపోయింది. తర్వాత అంత ఏడు ఏడుస్తే ఏమొస్తుందో నాకైతే అర్థం కాలేదు రియల్, అది నాకు అంత కరెక్ట్ అనిపిస్తుంది. షష్ఠి రీతు కూడా కూర్చొని షాంపూ సోప్ గురించి మాట్లాడినప్పుడు కూడా.
కొంచెం షష్ఠిని కూడా కొంచెం ఎట్లనో మాట్లాడిందంట తనుజ, నేనే లీడర్ అన్నట్టు మాట్లాడిందంట. అస్సలు అది షష్ఠి కూడా నచ్చలేదు. మళ్ళీ ఎందుకు అట్లా చేస్తుందో రీతు మనకు తెలియదు. అయినాక ఇంకా చాలా ఏడుస్తుంది, చాలా చాలా ఘోరంగా ఏడుస్తుంది. తర్వాత సుమంత్ సుమంత్ ఆశ గారు ఇద్దరిని పెడతారు. కానీ అస్సలు సుమంత్ గారు నిజంగా హైలైట్ అండి, సూపర్ సూపర్ ఆడారు. నిజంగా హైలైట్, నిజంగా ఎక్స్పెక్ట్ చేయలేదు, చాలా బాగా ఆడిండ్రు సుమంత్ గారు, నైస్. ఇంకా తర్వాత ప్రియా ప్రియాని నా సుమంత్ గారు చెప్పిన తర్వాత సంజన గురించే చెప్తాడు. సంజన గురించి చెప్పిన తర్వాత ఒక హౌస్ మేట్స్ అందరూ ఒకలాగా, మీరు ఒకరు ఒకలాగా, ఇదేంటండి మీరు అట్లా చేస్తారు ఇట్లా చేస్తున్నారు అని మాట్లాడతారు. ప్రియ తెలిస్తే అవును కరెక్టే, కానీ నేను సంజన కోట నామినేషన్ చేయాలనుకుంటలేను, ఎందుకంటే సంజన ఆల్రెడీ నామినేషన్లో ఉంది, అందుకే నేను నామినేషన్ చేయాలనుకుంటలేను, వేరే వాళ్ళని నామినేషన్ చేయాలనుకుంటున్నా అని చెప్పి రామ్ దగ్గరకు వస్తుంది. అమ్మ ఈ ప్రియ, ఇంకా ఈ ప్రియ గురించి తెలిసిన రామ్ దగ్గరకు వస్తుంది. రామ్ దగ్గరకు వస్తే మీరు మొన్న ఫుడ్ ప్లేట్ కాడ ఉన్నది తీసుకోవడం నాకు నచ్చలేదండి, నాకు అస్సలు నచ్చలేదు, ఆ ప్లేట్ కాడ ఉన్న ఫుడ్ మీరు తీసుకోవడం నాకు నచ్చలేదు అని చెప్తుంది ప్రియా. ఓకే మీరు దానికోసమే నామినేషన్ చేస్తుర్రు అంటే ఓకే ఓకే నామినేషన్ చేసేయండి అని చెప్తారు. మీరేమైనా డిఫెండ్ చేయాలా అంటే నాకేం డిఫెండ్ చేయాలని లేదు, ఏం లేదు అట్లా అని అంటారు. తర్వాత అందరు నామినేషన్ అయితే భరణి గారు ఒక్కరు నామినేట్ నామినేట్ గారు. భరణి మీరు ట్రెన్ మీరు రెంటర్స్ నుంచి నామినేట్ చేయడానికి మీరు ఒక్కరు మిగిలారు, మీకు ఒక ప్రత్యేక ప్రత్యేకత ఇస్తున్నాను, దాన్ని ఉపయోగించి మీరు ఓనర్స్ నుండి మనీష్ అండ్ పవన్ పవన్ డమన్ ఇద్దరిలో ఎవరినో ఒకరిని నామినేట్ చేయాలి, అది కరెక్ట్ నేరుగా కరెక్ట్ చెప్పి అని అంటాడు. అప్పుడు భరణి గారు చెప్తాడు, నేను నామినేట్ చేయాలనుకుంటున్నాను పవన్ పవన్ని పవన్ డెమన్ని నామినేట్ చేయాలనుకుంటున్నాను, ఎందుకంటే అందరు మన మనీష్ గారు చాలా మంచిగా మాట్లాడతారు, మర్యాద ఇస్తుంటారు, అది ఇస్తాడు, కానీ పవన్ ఎందుకో ఆయన బాడీ స్లాంగ్ అసలు అంత బాడీ లాంగ్వేజ్ అనేది సరేలే అది కేర్ఫుల్ ఇన్కేర్ఫుల్గా తీసుకుంటాడు, అస్సలు అట్లా కాదు ఇట్లా కాదని మాట్లాడుతుంటాడు, అది కరెక్ట్ కాదనిపించింది. ఓకే పవన్ కూడా చాలా బాగానే ఆడుతున్నాడు, బాగానే ఉంటుండు, బాగానే పులిహోర కలుపుతుండు, అన్నీ బాగానే ఉన్నాయి, కానీ అట్లా అనడం నాకైతే పవన్ది అసలు నచ్చలేదు. సార్ నేను అందరినీ సార్ అన్న అట్లా మీరు అని పిలుస్తాను, నేను ఒక్కరు అడ్డు అది చూడడం నేను పిలవను, అదైతే నాకైతే కరెక్ట్ కాదనిపించిందండి, మీకు ఏమనిపించిందో నాకు తెలియదు కానీ అన్నట్టు సూపర్ అది నైస్. తర్వాత ఇంకా సంజన, రీతు, షష్ఠి, ఇమాన్యుల్ వీళ్ళందరూ ఒక దగ్గర కూర్చొని మాట్లాడుకుంటారు. తర్వాత ఇంకా వాళ్ళు ఓటింగ్ అది నిజంగా ఇమాన్యుల్ సూపర్ అనిపించింది. అరే కరెక్టే ఆలోచిస్తున్నారు నాయన, ఇమాన్యుల్ సూపర్ రా నాయన అని ఒక థాట్ అనిపించింది, ఇది హైలైట్. తర్వాత తనుజ సుమంత్ ఇద్దరు మాట్లాడు. సో తనుజ ఏడు ఏడుస్తుంటే ఓదారుస్తుంటాడు. బయట జనాలు చూస్తున్నారుగా అమ్మ, నువ్వు ఎందుకంత ఫీల్ అవుతున్నావు, ఎందుకంత ఏడుస్తున్నావు సార్, ఆయన నా నా బాడీ లాంగ్వేజ్ అని మాట్లాడితే అది బయటికి పోతే ఎంత గలీజ్గా ఉంటుంది సార్ అది ఇది అని మాట్లాడుతుంటుంది తనుజ. ఇంకా అదేమి ఉండదులే అమ్మ అని చెప్తారు. ఇంకా నైట్ భరణి గారు అతను ఇంకా రూమ్కి పోయి మాట్లాడుకుంటూ ఇమాన్యుయల్ అయితే సూపర్, నాకు ఇమాన్యుయల్ సూపర్ అనిపించింది. అదే ఓకే వాళ్ళందరూ ఒక్కొక్కరికి ఇవ్వడం వల్ల నిజంగా ఇమాన్యుయల్కి బాగా తెలివి ఉంది. రియల్ చెప్తున్నా, నాకు ఘోరం అనిపించింది, నాకైతే సూపర్ అనిపించింది ఇమాన్యుయల్, సూపర్ ఇమాన్యుయల్ గారు. తర్వాత హరీష్ శ్రీజ ఇద్దరు మాట్లాడుకుంటారు, మనము వాళ్ళని నామినేట్ చేయాలనుకుంటున్నాం, వాళ్ళని తొమ్మిది మంది నామినేట్ చేయాలనుకున్నారు ఇది ఇది అని మాట్లాడతారు కదా, అది కాదని వాళ్ళకి తెలుసు, అది అర్థమైంది. తర్వాత మార్నింగ్ మార్నింగ్ వచ్చింది, ఇంకా అందరు వండుకుంటారు. తర్వాత మార్నింగ్ ఓరి దేవుడో దేవుడు ఆ పాట వచ్చింది, ఏం పిల్లగాడే ఆ పాట వచ్చింది. తర్వాత గుడ్ మార్నింగ్ బిగ్ బాస్ అంటారు. ఇమాన్యుయల్ హరీష్ ఇమాన్యుయల్ మాట్లాడుతారు తనుజ గురించి, మీరు తనుజ గారితో మాట్లాడారా అని హరీష్ మా ఇమాన్యుయల్ మాట్లాడతారు. కానీ నేను మాట్లాడాలనుకుంటున్నా, మాట్లాడాలనుకుని మేడం ఒకసారి మాట్లాడాలి మీతో అని అంటే నో నో నేను మీతో మాట్లాడను అంటారు. ఆమెకి ఎందుకంత నాకు అస్సలు నచ్చలేదు తనుజ, చాలా కోపం వస్తుంది ఫస్ట్, అబ్బా నిజంగా మంచి ఆమె వచ్చింది. తర్వాత తనుజ శ్రీజ చెప్తుంది అతను వచ్చి నాతో మాట్లాడాలని, కానీ నేను మాట్లాడలేను, నాకు అస్సలు ఇష్టం ఉండదు అది ఇది అని అంటారు. తర్వాత ఇంకా వాళ్ళ ఇష్టం. సుమంత్ ఇమాన్యుయల్ రీతు ఫుడ్ కోసం బిగ్ బాస్ బిగ్ బాస్ అనుకుంటారు. బిగ్ బాస్ ప్లీజ్ రోజు ఇదే ఫుడ్ తినలేకపోతున్నాం, please food Bigg Boss food వేరే చేయండి, ప్లీజ్ బిగ్ బాస్ ఫుడ్ మార్చండి బిగ్ బాస్, మాకు అయితలేదు బిగ్ బాస్ అని వీళ్ళందరూ నాకైతే బాగా అనిపించింది, పాపంగా అనిపించింది. సంజన ఇంకా కప్ కాఫీ కావాలంటే ప్లీజ్ కప్ కాఫీ కావాలంటే అస్సలు ఇయ్యరు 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 ఇయ్యరు. ఇంకా ఎగ్గు గోల వచ్చింది చూడండి రా నాయన, ఎగ్గు గోల గురించి చెప్తా. ఎగ్గు ఎగ్గు గోల వచ్చింది. అయితే అక్కడ ఎగ్గు ఉంది, అదే నాలుగు ఎగ్స్ ఉడకబెట్టి పోయిండ్రు. సుమంత్ పొట్టు తీసేశాడు. సుమంత్ పొట్టు తీసేసిన తర్వాత అక్కడ ఎగ్గు ఆ ఎగ్స్లో ఆ ఎగ్స్లో ఏం చేసింది, ఒక ఎగ్గు టెంప్టింగ్ అయిపోయింది, గొప్ప ఎగ్గు ఎగ్గు తిన్నది. ఎగ్గు ఎవరు తిన్నారు, సంజన తిన్నది. తర్వాత అక్కడ నాలుగు ఎగ్స్ ఉన్నాయి, ఇంకొక ఎగ్గు లేదని వాళ్ళని అడిగితే ఏమో మాకు తెలియదు మాకు తెలియదు మాకు తెలియదు మాకు తెలియదు అని అందరూ అంటారు. ఒక్కొక్కరు గొడవలు అవుతున్నాయి చూడు. రామ్ చూ రాము మనీష్కి వామ్మో మనీష్ని ఘోరం అంటుంది, ఆయన సింపతి కార్డు యూజ్ చేస్తున్నాడు, నువ్వు కప్ కాఫీ ఎందుకు ఇచ్చావు, చాలా సింపతి కార్డు చేస్తున్నాడు అది ఇది అని మాట్లాడతాడు రాము. రామ్ని మనీష్ ఇంట్లోకి రాని అని అంటే అట్లెందుకన్నా నేను చూడలే, నేను చూసా నేను చెప్తా, తిన్నా తిన్నా తినలేదా నాకు క్లారిటీ అయితే లేదు, ఏమో తింటున్నావు అని డౌట్ వచ్చింది నేను అడిగిన అంతే తప్ప నాకు క్లారిటీ లేదంట. ఇంకా మనీష్ చాలా ఓవర్ చేస్తాడు, రామ్ని ఘోరంగా మాట్లాడతాడు. అమ్మో తర్వాత ఇమాన్యుయల్ సంజన వీళ్ళిద్దరు లోపల కూర్చుంటే ఏ నువ్వు తిన్నావు నువ్వు తిన్నావు నువ్వు తిన్నావు అని మాట్లాడుతుంటాడు. ఏ నేను తినలే నేను తినలే అని చెప్తుంటాడు. నువ్వు డీజే టిల్లు రాధిక లాంటిదానవు అని అంటాడు. తర్వాత పవన్ కూడా మాట్లాడుతుంటే పవన్ కూడా సంజన గారు మీరు తిన్నారా లేదా చెప్పంటే ఎవరు చెప్తే గుడ్డు తిన్నా తిన్నా అని ఎవరికి చెప్తలేదు. ఆమె అయితే ఘోరం అనిపించింది నాకైతే, ఏమో ఆమె ఎంత ఘోరంగా ప్రవర్తిస్తుంది అనిపించింది రియల్ చెప్తున్నా. ఇంకా తర్వాత అరుణ్ హరీష్ గారు కూడా అరుణి భరణి సారీ హరీష్ వీళ్ళిద్దరూ ఘోరంగా గొడవ ఆడతారు. నువ్వు అరుస్తే నేను అరుస్తాను, నువ్వు అరుస్తే ఎగ్గు తిన్నది ఎవరని నేను సా సాఫ్ట్వేర్లో అన్నా. హరీష్ ఏమంటాడు, నా ఎగ్గు తింటే తిన్నారు కానీ అది ఎవరు తిన్నారో కరెక్ట్ చెప్పండి అని హరీష్ అంటాడు. ఎగ్గు తిన్ తిన్నా ఓకే నేను స్మార్ట్గా ప్రవర్తించిన కానీ అది ఎంత ఏ ఆపు ఆపు అంటాను. ఏ నేను ఎందుకు ఆపాలి, ఆపు ఆపు అంటే నీకు నువ్వు అరవకు అరవకని నువ్వు అరవకు నువ్వు అరవకు నోరు పెద్ద ఇద్దరు గొడవ పడతారు, చాలా ఘోరంగా గొడవ పోతారు. అమ్మ కొడుతు కొట్టుకుంటారు అన్నంత ఘోరంగా. తర్వాత శ్రీ శ్రీజ అంటది, కేవలం కేవలం నీ వల్లనే ఈ గొడవలని, డైలీ నీ వల్లనే వస్తున్నాయి అన్ని గొడవలని అంటుంటుంది శ్రీజ. ఏ నువ్వు నాతో మాట్లాడకపో అక్కడ అని అంటారు. మనీష్ శ్రీ రామ్ని సింపతి కార్డు యూజ్ చేస్తున్నట్టు భరత్ భరణి మనీష్ కూడా చాలా ఘోరం డిస్కషన్ చేస్తారు. సంజన మనీష్ ఇంట్లోకి రానియను, అస్సలు ఎవరిని రానియను, నేను ఇంట్లోకి రాని అంటే నేను ప్రియతో మాట్లాడే ప్రియతో మాట్లాడంటే రాని రాని అంటే ప్రియ ఓ ప్రియా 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 అని పిలుస్తారు. ప్రియా అని పిలిస్తే పోయి ప్రియా వదులుకొని వస్తే అందరికి సారీ చెప్తుంది, ఏమి ఉండదులే అని అని మనీష్ చేస్తుంటారు, మనీష్ని పిలుస్తుంటారు. అది హైలైట్. సంజన ప్రియ కూడా ఇంకా నేను అది టెంప్ట్ అయింది తిన్నా అది అంతే లేదు అని అంటారు. చెప్పా ఆమె నువ్వు తిన్నవా తిన్నవా అని చెప్తే అయిపోయేదానికి అది ఆమె తంట తంట చేసింది, నేను తినలేదు నేను తినలేదు అంటారు. తర్వాత అరణి హరీష్ గారు చి అరణి భరణి హరీష్ గారు, సారీ నీ పేరు అరణి అరణి వాళ్ళిద్దరు కూడా హగ్గించుకొని సారీ ఏదో కోపంలో అట్లా మాట్లాడినా ఏం మీరు నిజంగా మనీష్ హరీష్ సారీ మనీష్ హరీష్ విచిత్ర చాలా మంచిగా అనిపిస్తుంది. అయ్యో ఏం లేదు మీరు నాకన్నా పెద్దోళ్ళు అరిస్తే ఏం కాదు కానీ ఆ కోపంలో అట్లా సంజన గారు పైన గొడవ పడతారు. మేడం ఇది కరెక్ట్ కాదు మేడం, మీరు ఆకలి అయితే తినండి, నాకు కూడా నేను కూడా టెంప్టింగ్గా ఫీల్ అయినా కానీ నేను తినలేకపోయినా అది తినొద్దా అండి, తినడం వల్ల ఇప్పుడు అందరికీ చూడు వాళ్ళు ఇంట్లోకి రానిస్తలేదు అదే అని అంటారు సెలబ్రిటీస్. ఇంకా రీత్ ఇంకేం చేస్తారు లాస్ట్కు భరణి తిన్నా అని చెప్తుంది. తిన్నా అని చెప్పినాక మీరు తిన్నా అని చెప్పారుగా ఎవరెవరు అంటే భరణి గారికి తెలుసు, తనూజకి తెలుసు, రామ్కి తెలుసు, వీళ్ళందరికీ తెలుసు అంటారు. అందరు షాక్ అయిపోతారు, వామ్మో. ఇంకా రీతు పోయి గొడవ పడుతుంది, మీకు తెలిసి ఎందుకు తెలియలేనట్టు ఎందుకు అంత గొడవ అవుతుంటే ఏమన్నారు అని రీతు సూపర్ అనిపించింది నాకు, అరుస్తుంటుంది. అయితే ఏమన్నాడు ఈ తనుజ గొప్ప బయటకు పోతుంది. తనుజ రియల్ చెప్తున్నా ఏంద్ర బాబు ఈమె ఏం ఆట ఆడుతుంది పిచ్చి మొఖం అని ఒక థాట్ అనిపించింది. మీకేమనిపించిందో కూడా కమెంట్ చేయండి. తర్వాత అందరికీ తెలిసి ఎందుకంటే తర్వాత కామన్ మ్యాన్స్ అందరిని కూర్చోబెట్టుకొని మాట్లాడుతుంటారు భరణి గారు. ఏం మాట్లాడుతుంటారు నాకు తెలుసు కానీ తనుజ నోరు ఎత్తితే నోరు లేపితే చూడమని నేను కామోష్ ఉన్నా, తనుజ కోసం నేను కామోష్ ఉన్నా అని చెప్తాడు భరణి. అప్పుడు ఉంటుంది చూడు అందరు షాక్ అవుతారు, మాకు తెలుసు మీకు తెలుసు అని, మాకు తెలుసు మాకు అర్థమైంది మేమేమో ఇంత కూడా మనిషి అంటాడు, వాళ్ళందరూ కలిసి చేసిరని నాకు తెలుసు మీరేమో వినరు అని సూపర్ నిజంగా హైలైట్ అనిపించింది నిజంగా. ఇంకా తర్వాత అందరు అందరు గొడవ ఆడుకుంటారు, రీతు తనుజ ఘోరంగా గొడవ ఆడతారు.
తర్వాత భరణి గారు భరణి గారు చెప్తుంటే సార్ నాకు తెలియదు సార్ అంటే ఆడ కూడా అబద్ధాలు చెప్తుంది తనుజ. ఎందుకు అబద్ధాలు చెప్తుందో ఏం చేస్తుందో అర్థమవుతలేదు. నిజంగా ఒక హోప్ పెట్టుకొని పోయినప్పుడు ఒక ఒక ఆమె మీద మనం ఒక హోప్ పెట్టుకుంటే అది విచిత్రం అనిపిస్తుంది. తర్వాత సంజన ఆశతో కూడా పడుతుంది, నన్ను ఫ్రీ బర్డ్ ఫ్రీ బర్డ్ అన్నది అదే ఇది అన్నది అని ఆమె ఎగ్గు తిన్నదని ఇంకా వాళ్ళిద్దరు కూడా పడతారు. నా ఫ్యామిలీ గురించి అనకు, నా ఫ్యామిలీ గురించి అనకని ఏడుస్తుంటుంది. సంజన లేకపోతే బిగ్ బాస్ హౌస్ లేదనుకోండి. ఇక సంజన మాత్రం ఘోరం ఆడుతుంది, ఘోరంగా ఆడుతుంది. నిజం చెప్తున్నా, ఘోరం అనిపించింది నాకైతే సంజన. నిజం మీకేమనిపించిందో కామెంట్ చేయండి. నాకైతే హైలైట్ అని ఆయన ఇద్దరు అని ఆయన బుజ్జిగా అనిపించింది, సూపర్. మీకేమనిపించిందో ప్లీజ్ కామెంట్ చేయండి. మీకు ఈ వీడియో కానీ మీకు నచ్చితే కానీ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ మాత్రం తప్పకుండా చేయండి. మరిన్ని వీడియోస్ కోసం వెయిట్ చేస్తారనుకుంటున్నా. బాయ్.